హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్నికాని. దారం ఉంది, పువ్వులు కుట్టాలి దేవుని కోసం. అయితే పువ్వులు కుట్టాలి అని అంటే నేను సూదిలో దారం పెట్టాలి. అయితే ఈ దారం సరిపోదు మనకి. దారం పెట్టాలి కదా మనము, ఎలా పెట్టగలనో చూస్తాను. నేనైతే ట్రై చేస్తాను దేవుడి దయ వల్ల. పువ్వులైతే దేవుడికి కుడుతున్నాను, ట్రై చేస్తున్నాను. సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం మన షాప్లో ఒకసారి పెట్టాను. దేవుడి దయ వల్ల అయిపోవాలి దేవుడా. నమః శివాయ. వావ్, నేను సాధించాను. ఇదిగోండి. అమ్మయ్యా, నేను సాధించేశాను. దారం అయితే పెట్టగలిగాను, ఇబ్బంది అస్సలు లేదు. సో తగ్గేదేలే. సూపర్. అయితే మరింకే మనం సూదిలో దారం పెట్టడం కూడా నేర్చేసాం. ఐలస్సా ఐలస్సా, ఇప్పుడు పువ్వులు కుట్టవచ్చు. పువ్వులు కూడా కుట్టుకుంటాను నేను ఇప్పుడు.